Pawan Kalyan Janasena అధినేత, అంతకుముందు పవర్ స్టార్, ఇప్పుడు డిప్యూటీ సీఎం, ఐదు శాఖలకు మంత్రి. అటువంటి వ్యక్తి ఎక్కడైనా ఒక పరామర్శకో లేదంటే ప్రజల్ని కలవడానికో వెళ్తున్నప్పుడు ఏ స్థాయి మైలేజ్ రావాలి? కాకినాడ జిల్లాలో పర్యటించారు ఆయన. కాకినాడ జిల్లాలో ప్రధానంగా ఆయన పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోల్లో ముందు నుంచే చెప్తానే ఉన్నారు, ఆయన బాధితులకు అండగా ఉంటాం, వాళ్ళని పరామర్శిస్తాం. పైగా ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి, ఫస్ట్ టైం ఆయన గెలిచిన నియోజకవర్గం కాబట్టి ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. కలెక్టర్తో సహా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. వరదల కారణంగా ముంపు బాధితులను పరామర్శిస్తున్నారు, వాళ్ళకి అండగా ఉంటున్నారు. ఇమీడియట్గా వాళ్ళకి సహాయ చర్యలు అందించే విషయంలో అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు, వాళ్ళతో దగ్గరుండి పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆ స్థాయి వ్యక్తి వచ్చినప్పుడు, పైగా ఆయనకి జ్వరంతో ఉన్నారు, ఆయన అనారోగ్యంతో ఉన్నారు, కనీసం ఆ బురదలో కాలికి చెప్పులు కూడా లేకుండా ఆయన తిరుగుతున్నారు. కానీ దీన్ని ఎవరైనా హైలైట్ చేస్తున్నారా? దీని గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? అంటే Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పైగా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ అండుంది, వంద శాతం గెలిచిన వ్యక్తి ఆయన. మొత్తం తెలుగుదేశం పార్టీ కంటితో పోలిస్తే, బీజేపీతో పోలిస్తే, వైసీపీతో పోలిస్తే, అన్ని పార్టీల్లో పోలిస్తే రికార్డు సృష్టించింది Janasena పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. వంద శాతం గెలిచి, మొత్తం సీట్లన్నీ గెలిచి, ఎంపీ స్థానాలు కానీ ఎమ్మెల్యే స్థానాలు కానీ గెలిచి రికార్డు సృష్టించింది. అటువంటి పార్టీ అధినేత లేదంటే డిప్యూటీ సీఎం, ఐదు శాఖలకు సంబంధించిన మంత్రి గొల్లప్రోల్లో పర్యటించి చెప్పులు లేకుండా అనారోగ్యంతో జరాన పడితే ఏదో తూతూ మంత్రంగా కవర్ చేశారు. కానీ పూర్తి స్థాయిలో ప్రధాన మీడియాలు పెద్దగా పట్టించుకోలేదు. అది ఆయనకి అదే లోపమా, అదే శాపమా అంటే, టీడీపీకి అండగా పూర్తి స్థాయి మీడియా ఉంది, అందరికీ తెలుసు. వైసీపీకి కూడా ఒక సాక్షి మీడియా ఏదో ఉంది, ఓకే, ఇంకా సోషల్ మీడియాలో అవి ఉన్నాయి. కానీ Janasena కు Pawan కళ్యాణ్ గారికి లేకపోవడం, ఏదో ఉన్నాయి ఒకటో రెండో ఛానల్స్, అందులో పెద్దగా ఎవరు పెద్దగా పట్టించుకోరు. ప్రైమ్ నైన్ ఏ రెండు మూడు ఉన్నాయి, నైంటీ నైన్ లాగా అవి కవర్ చేస్తున్నా లేదో కూడా తెలియదు. నైంటీ నైన్ కూడా ఇప్పుడు కవర్ చేయట్లేదు, ఆయన బీఆర్ఎస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఎందులో ఉన్నారో కూడా తెలియదు. ఇటువంటి నేపథ్యంలో ఒకటి మీడియా ఒక ఉందా లేదా అనేది పక్కన పెడితే, అధికార పక్షం డిప్యూటీ సీఎం చేసిన పర్యటన పూర్తి స్థాయిలో మామూలుగా ఎవరైనా ఎక్కడైనా ఏ గుళ్ళోనో చెప్పులకి వెళ్తానో లేదంటే చెప్పులు తీసి వెళ్తేనో ఎవరితోనైనా పరామర్శించినప్పుడు ఎవరినైనా పరామర్శించి చెప్పులు తీసి పక్కన పెడితే అవి రౌండ్ సర్కిల్స్ వేసేసి రెడ్ కలర్ వేసేసి చూపించేస్తారు, మా నాయకుడు ఎంత విధేయత ఉన్నాడో, మా నాయకుడు చెప్పులు పక్కన పెట్టాడు. మరి ఈయన చెప్పులు తీసి బురదలో అనారోగ్యంతో జ్వరంతో తిరుగుతుంటే కనీసం ఎవరైనా ఒక సర్కిల్ వేసి చూపించారా? కనీసం ఒక మీడియా హైలైట్గా ఫ్రంట్ పేజీలో రాసిందా? ఎక్కడో చిన్న బాక్స్ రాసేసి ఆయన పరామర్శించేసారు తిరిగేశారంటే అయిపోద్దా? అంటే వివక్ష కనిపిస్తోందా ఇక్కడ, లేదంటే మీడియా సపోర్ట్ లేదని అనుకోవాలా? నిజంగా ఇది చర్చించదగ్గ అంశమే.